సిద్దిపేట జిల్లా హుస్నాబాదు శ్రీ రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవంలో కుటుంబ సభ్యులతో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. డోలు వాద్య కళాకారులతో కలిసి నృత్యం చేసి అందరినీ ఉత్సాహపరిచిన మంత్రి. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ హుస్నాబాద్ ఎల్లమ్మ ఉత్సవాలు, బోనాలు నేడు వైశాఖ పౌర్ణమి నుంచి ప్రారంభమయ్యాయి. మళ్లీ పౌర్ణమి వరకు జరిగే ఉత్సవాల్లో లక్షలాది మంది పాల్గొని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. హుస్నాబాద్ నాయకులు, ప్రజలంతా వచ్చే భక్తులకు ఆతిథ్యమిచ్చి ఇందులో భాగస్వామ్యం అవుతున్నారు. ప్రభుత్వం పక్షాన అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ ప్రాంత ప్రజలకు కొంగు బంగారంగా ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం ఇస్తుంది. అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశాం. కాకతీయుల కాలం నాటి నుంచి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ నుంచి హుస్నాబాద్ ఎల్లమ్మకి చరిత్ర ఉంది. హుస్నాబాద్ నియోజకవర్గం అంతా మంచిగా ఉండాలని కోరుకున్నారు. ఉత్సవాల్లో బోనాలు, పట్నాలు, ఒడిబియ్యం కార్యక్రమాలు జరుపుకుంటారు. అందరూ సుభిక్షంగా ఉండాలని, ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని వేడుకుంటున్నారని పేర్కొన్నారు.
జై బోలో అంబే మాతా కి జై, బోలో రేణుకా మాతా కి జై, బోలో జమడ.
కాకతీయుల కాలం నాటి హుస్నాబాద్ ఎల్లమ్మ కళ్యాణంతో పాటుగా నెల రోజుల పాటు వైశాఖ పౌర్ణమి నుంచి మళ్ళీ పౌర్ణమి దాకా వేడుకలు జరుగుతూ ఉన్నాయి, బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క అమ్మవారి ఆశీర్వచనం తీసుకోవాలని కోరుతా ఉన్నాం. హుస్నాబాద్ నాయకులు, అధికారులు, ప్రజలంతా కూడా మీ అందరికీ ఆతిథ్యం ఇచ్చి ఇక్కడ వేడుకలు శుభప్రదం చేయడానికి వాళ్ళంతా కూడా ఇందులో భాగస్వాములవుతా ఉన్నారు. రేణుక ఎల్లమ్మ తల్లి ఆనాడు కాకతీయుల కాలంలో, దాని తర్వాత సర్దార్ సర్వాయి పాపన్నతోటి ఈ యొక్క ఇలవేల్పుగా కొంగు బంగారంగా ఈ ప్రాంత ప్రజలందరికీ ఎప్పుడు ఏ కోరిక కోరుకు భక్తులందరూ ఇతర జిల్లాల నుంచి పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. వారందరికీ హృదయపూర్వకంగా స్వాగతం ప్రభుత్వ పక్షాన తెలియజేస్తూ అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. హుస్నాబాద్ నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా అన్ని పనులు ఎటువంటి విఘ్నాలు లేకుండా పూర్తయి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని సందర్భంగా విజ్ఞప్తి చేస్తారో వేడుకుంటా ఉన్నాం.